పోత్తు గెలవాలి, పాలన మారాలి అనే నినాదంతో మేనిఫెస్టో రూపొందించామని, రాష్ట్రంలో గడిచిన ఐదేళ్లు దుర్మార్గపు పాలన నడిచిందని విశాఖ పార్లమెంటు కూటమి ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ అన్నారు. విశాఖ టీడీపీ కార్యాలయంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి సమావేశం నిర్వహించి విశాఖ పార్లమెంటుకు సంబంధించి ప్రత్యేక మేనిఫెస్టోను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ పాలనతో రాజకీయ నాయకులు ప్రశ్నించే హక్కును కోల్పోయారని, చంద్రబాబుకు ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక అక్రమంగా జైల్లో పెట్టారన్నారు. విశాఖ పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థులు అత్యధిక మెజార్టీతో గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు రవీంద్ర, టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, అన్ని నియోజకవర్గాల అభ్యర్థులు పాల్గొన్నారు.
ఏనాడు కూడా ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా ఉన్నప్పటికీ వీళ్ళు అడిగిన పాపాన పోలేదు. ఎంతసేపు వారి యొక్క కేసులు ఏమయ్యాయి, కేసుల నుంచి ఎలా బయటపడాలి, ఇదే ధోరణితో ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన సాగించారు తప్పితే వాళ్ళ చిన్నారులను చంపిన వాళ్ళని కూడా ఎట్లా రక్షించాలి, ఎట్లా విడిపించాలి అనే ధోరణితోటే పనిచేయడం జరిగింది.
కానీ ఫోటోలే కదా.
విషయాలు ఒక ఐదు పాయింట్లు డిస్కస్ చేయడం జరిగింది. ఆ పాయింట్లు ఏమిటంటే ఎన్నికల సన్నద్ధత, ఓటర్ లిస్ట్ వెరిఫికేషన్, కొత్త ఓటర్లు ఎట్లా జాయిన్ చేసుకోవాలి, ఇతర ప్రాంతాల్లో నివసించే ఓటర్లని ఎట్లా మళ్ళీ ఓటింగ్ చేయించుకోవాలి, అట్లాగే పోస్టల్ ఓట్లు, బూత్ ఏజెంట్లు ఎలా పెట్టుకోవాలనే దాని మీద కొంత చర్చ జరిగింది. ఇంకా ఆ విషయాలన్నీ కూడా ఎలక్షన్ దగ్గరలో కొన్ని చర్చించుకొని మూడు పార్టీల పెద్దలతో మాట్లాడుకొని అవి నియమించడం జరుగుతుంది. తర్వాత భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. అవి మా పార్టీ పెద్దల ద్వారా సమాచారాన్ని సేకరించి ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలనే దాని మీద ఆలోచించి తర్వాత తెలియజేస్తాం. ఇంకోటి ఏంటంటే సామాజిక మాధ్యమాల్లో ఎంపీ మరియు ఎమ్మెల్యే అభ్యర్థుల ప్రచారం ఎలా ఉండాలనే దాని మీద కూడా చర్చించాం. నాలుగో పాయింట్, మా విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థి వారి యొక్క మేనిఫెస్టో కొన్ని పాయింట్లు మరి డిస్కస్ చేసి ఇప్పుడు వారు రిలీజ్ చేస్తారు. తర్వాత ఇతర స్థానిక సమస్యల మీద మాట్లాడడం కూడా జరిగింది. కాబట్టి దయచేసి ఇప్పుడు మా పార్లమెంట్ అభ్యర్థి ఒకసారి ఆ మేనిఫెస్టోని అనౌన్స్ చేస్తారు.
కూడా పొత్తు గెలవాలి, పాలన మారాలి అనేది స్లోగన్తో ఈ ఏడు పాయింట్లు ఒకసారి మీ అందరికీ చదువుతున్నాను. ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకుందాం.
దీంట్లో కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి, కానీ బ్రాడ్ ప్రిన్సిపల్స్. వాల్తేర్ డివిజన్తో కూడిన విశాఖ రివర్ జోన్కి స్థలాలు కేటాయించి డెవలప్ చేసి ప్రజల అవసర అవసరాల మేరకు మరిన్ని రైళ్లను తీసుకొస్తాం. IT, tourism, పారిశ్రామిక హబ్గా విశాఖ, లక్ష ఉద్యోగాల కల్పన, ప్రభుత్వ ప్రజల ఆస్తుల సంరక్షణ, శాంతి భద్రతల పరిరక్షణ, డ్రగ్స్ రహిత విశాఖ ధ్యేయంగా పనిచేస్తాం. నూతన టెక్నాలజీతో పోర్టు కాలుష్య నియంత్రణ, పరిశుభ్ర పరిశుభ్ర హరిత విశాఖ ధ్యేయంగా కృషి చేస్తాం. పోలవరం పూర్తి చేసి గోదావరి జలాలను తాగు, సాగు, పారిశ్రామిక అవసరాల కోసం విశాఖకు తీసుకొస్తాం. ఆనందపురం, అగనంపూడి, పెందుర్తి, అరకు మధ్య నగరంలో ప్రయాణం సాఫీగా సాగేందుకు అవసరమైన చోట్ల ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు నిర్మిస్తాం. ఇది కాకుండా ఆరోగ్యం మీద, విద్య మీద కూడా పాయింట్స్ ఉన్నాయండి. కానీ ఈ మేనిఫెస్టోలో మరీ ఎక్కువ రాసేస్తే ఎవరు చదవరనే ఉద్దేశంతో ఇవాళ పాంప్లెట్ రూపంలో ఏడు పాయింట్లే రాసాము. పార్టీల్లో కలవడం అండ్ భవిష్యత్తులో ఇప్పుడు ఇంకా నలభై రోజులు ప్రచారం ఉంది కాబట్టి జాయింట్ కమిటీస్ కూడా వేసుకుని పార్లమెంట్ లెవెల్లో, అసెంబ్లీ లెవెల్లో ఎట్లా కోఆర్డినేట్ చేసుకోవాలి. నాకు ఎలక్షన్స్ ఇది రెండోసారి. మొదటిసారి చేసినప్పుడు అనౌన్స్మెంట్ టు పోలింగ్ ఇరవై రోజులే ఉండింది. ఇప్పుడు యాక్చువల్గా చాలా ఎక్కువ టైం ఉందని అనిపిస్తుంది. అండ్ ఇవాళ ఉన్న పాలన కూడా గత ఐదు సంవత్సరాలకు చాలా దుర్మార్గ పాలన అనేది చాలా స్పష్టంగా చూస్తున్నాం. మిస్ఇన్ఫర్మేషన్, అబద్ధాలు, వ్యవస్థలను ఎట్లా నిర్వీర్యం చేయాలి అనేది అనేక అంశాల్లో చూపించారు. ఇందాక మాట్లాడుతూ బాబ్జీ గారు కూడా అన్నారు, ఒక ఎంపీ అభ్యర్థిగా నేను విశాఖపట్నానికి ఏం చేయబోతున్నానని చాలా ఇంటర్వ్యూస్ చేస్తుంటే నన్ను అడుగుతున్నారు. అండ్ గత ఐదేళ్ళలో ఏం చేశారని కూడా నన్ను అడుగుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నలు అడగడం, నిలదీయటం అనేది మా బాధ్యత. ఇవాళ ప్రజాస్వామ్యంలో నిలదీసే, ప్రశ్నించే ఒక స్వేచ్ఛ కూడా మీ అందరం కోల్పోయాం. ఒక రాజకీయ నాయకులుగా ఎవరన్నా మాట్లాడితే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టడం, బయటకు వచ్చి మేము ర్యాలీస్ పెట్టాలంటే కోవిడ్ టైంలో ప్రత్యేకంగా ఆపోజిషన్ పార్టీస్ మీద నిబంధనలు పెట్టారు. కానీ రూలింగ్ పార్టీ ఏ ప్రోగ్రామ్ చేయాలన్నా సరే మాస్కులు లేకుండా చేసినా సరే వాళ్ళ మీద ఏమీ ఆపలేదు. దాని తర్వాత కోవిడ్ కండిషన్స్ తగ్గిపోయిన తర్వాత యువగళం పాదయాత్ర, పవన్ కళ్యాణ్ గారు వారాహి ప్రోగ్రాము, మేము అవన్నీ మంచి స్పీడ్గా అందుకుంటూ చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ ఇయర్ మహానాడులో మా మినీ మేనిఫెస్టో అనౌన్స్ చేసి ఇవాళ అది సూపర్ సిక్స్ రూపంలో జనాల దగ్గర తీసుకెళ్తుంటే ఇవన్నీ మూడు సైడ్ల నుంచి వాళ్ళని అటాక్ చేసేసరికి భయపడిపోయి చంద్రబాబు నాయుడు గారిని అక్టోబర్లో జైల్లో పెట్టడం జరిగింది. అదే టైంలో పవన్ కళ్యాణ్ గారు ఇవాళ రాష్ట్ర ప్రయోజనాలు కన్నా ముఖ్యం ఏమీ లేదు, ఇవాళ కలిసి పనిచేయాలి, యాంటీ గవర్నమెంట్ ఓట్ని స్ప్లిట్ చేయకూడదనే ఉద్దేశంతో ఆయన అప్పుడు పొత్తుతో సీట్లు కన్ఫర్మ్ అవ్వకుండా కూడా వచ్చి పొత్తు మేము కలిసి వెళ్తున్నామని అనౌన్స్ చేయడం జరిగింది. సో గత ఆరు నెలలుగా మేము